అసోసియేషన్ ఆఫ్ అలియన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ కాకినాడ స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో కాకినాడ టైటన్ షోరూమ్ అధినేత మల్లికార్జున రావు నగేష్ జన్మదిన వేడుకలను మెహర్ నగర్ నందుగల ఆశ్రమంలో ఘనంగా నిర్వహించారు క్లబ్ అధ్యక్షులు ఎఫ్సిఐ రాష్ట్ర స్థాయి సలహా కమిటీ డైరెక్టర్ అలీ మద్దా వికాస్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో వృద్ధులకు దుప్పట్లు స్నాక్స్ పంపిణీ చేశారు ఈ సందర్భంగా అలై మద్దా వికాస్ మాట్లాడుతూ మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను వృద్ధులను ఆదరించడం మన కర్తవ్యమని అన్నారు టైటాన్ షోరూమ్ అధినేత నగేష్ జన్మదినం సందర్భంగా వారి షోరూంలో పనిచేసే సిబ్బంది ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా అభినందనీయమని అన్నారు నగేష్ ఇటువంటి పుట్టినరోజు వేడుకలను మరిన్ని ఆయుర ఆయురారోగ్యాలతో ఉండాలని శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో డిస్టిక్ కేబినెట్ ట్రెజరర్ కిరణ్ కుమార్ జెడ్సీ అలై బాల త్రిబ్ర సుందరి రీజన్ సెక్రటరీ అలై శ్రీదేవి డీసీలు అలీ వనం ఉపేంద్రనాథ్ అలీ కాకరపల్లి శ్రీనివాస్ క్లబ్ ఉపాధ్యక్షులు అలీ కుమార్ కోశాధికారి అలీ కొత్త శ్రీరాములు జాయింట్ సెక్రటరీ అలీ గణేష్ టైటాన్ షోరూమ్ స్టాఫ్ ఇన్ఛార్జ్ రత్నమాల మహేష్ ప్రసాద్ బాబీ రమాదేవి రామ్ కుమార్ కుమార్ తదితరులు పాల్గొన్నారు तो कब लेवरेज करना है नहीं अच्छा तो कब किया किस लिए ये जमा के लिए कब कोई डिसिप्लिन है वो बोले उन्होंने कहा कि टाइम नहीं है कल तक दे दो यार कहां है ये कर ले हां